హాయ్ అండి, welcome to Shubhamastu. మనం ఇప్పుడు బెండకాయ కూర వండుకోబోతున్నాం. బెండకాయని ఎన్నో రకాలుగా వండుకుంటాం కదా, పులుసు, ఇగురు, ఫ్రై అట్లాంటివన్నీ చేసుకుంటాం, బెండకాయ పచ్చడి ఇట్లాంటివన్నీ. ఇప్పుడైతే నేను బెండకాయ కూరని చింతతొక్కు ఉంది కదా మన దగ్గర, సంవత్సరానికి ఒకసారి ఇలా చింతతొక్కు చేసి పెట్టుకుంటే అన్ని కూరలకి చాలా బాగుంటుంది. ఈ చింతతొక్కుతో బెండకాయ కూర చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పులుపు అది ఇష్టపడే వాళ్ళకి మాత్రం సూపర్గా ఉంటుంది. ఇది చేసేద్దాము బెండకాయని చింతతొక్కు కర్రీ. గ్రేవీ కర్రీ లాగా కాదు, అలా ఫ్రై కాదు, పులుసు కాదు, మామూలుగా మీడియంలో ఉంటుంది. చేద్దాం. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకున్నాను, నూనె వేడెక్కింది. ఇప్పుడైతే కొంచెం ఆవాలు వేద్దాము. సిట్టుపట్లు అడిపోతుంది, తడి ఉంటే సిట్టుపట్లు అడిపోద్ది. గిన్నెలో తడి ఉంది, కొంచెం జీలకర్ర వేద్దాం అంతే. ఇంకా తాలింపులు ఏం అవసరం లేదు. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుందాం. ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత బెండకాయ ముక్కలు వేసేసుకుందాము. బాగా వేగిపోవాలి. బాగా బ్రౌన్ కలర్ ఏం అవసరం లేదు, మీడియంగా వేగాలి. కలిపి కొంచెం మూత పెట్టి ఉంచేసుకుందాం, బాగా వేగనిద్దాం. ఉల్లిపాయ ఈ రకంగా వేగితే సరిపోద్ది, ఎందుకంటే మళ్ళీ బెండకాయ ముక్కలతో పాటు వేగుతుంది అన్నమాట. బాగా బ్రౌన్ కలర్ రాకూడదు. దీనికి ఇప్పుడు మనం బెండకాయ ముక్కలు వేసేద్దాం. హైలో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం కొంచెం సాల్ట్ పసుపు వేసి మూత పెట్టేద్దాం. స్లోగా బాగా మగ్గిపోతుంది అన్నమాట బెండకాయ. తగినంత ఉప్పు వేసాను కదా, ఇప్పుడు పసుపు వేసుకొని అటు ఇటు కొంచెం కలిపేసి మూత పెట్టేద్దాం. బెండకాయ మొత్తం ఆల్మోస్ట్ మగ్గిన తర్వాత కొంచెం కారం వేసుకుందాం. కారం వేసుకొని ఆ చింతకాయ తొక్కు కూడా వేసేసుకుందాం. చూసారా, బెండకాయ చాలా బాగా మగ్గిపోయింది కదా, ఉల్లిపాయతో పాటు ఉడికిపోయింది. ఇప్పుడు మనం సరిపడే కారం వేసుకుందాం. చింతకాయ తొక్కు వేసుకుంటున్నాం కదా, కాస్త కారం పడుతుంది అన్నమాట. పచ్చిమిరపకాయలు వేసాం కదా, సరిపడగా ఇప్పుడు కారం వేసుకున్నాంగా. ఇప్పుడు చింతతొక్కు కూడా ఇందులో వేసేద్దాం. చింతతొక్కు ఉంది కదా, ఇందులో వేసేద్దాం. ఆ ముక్కలకి ఆ బెండకాయకి సరిపడే చింతతొక్కు వేసుకొని ఇలా కలిపేద్దాం. ఎక్కువ పులిపైన కూడా అవసరం లేదు.
ఒక్క చుక్క నీళ్ళు చుక్కేసి లో ఫ్లేమ్లో పెట్టేద్దాం. ఎందుకంటే ఈ చింతకాయ అంత కరగాలి కదా, అంత ముక్కలకంతా పట్టాలి కాబట్టి కొంచెం నీళ్ళు వేద్దాం. చింతకాయ గుజ్జు వేసిన తర్వాత చింతకాయ తొక్కు ఇట్లాగా కొంచెం మగ్గనిచ్చాను కదా, ఇప్పటి వరకు కొంచెం మగ్గింది. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం, ఎంతో కాదు కొంచెం చిలకరిద్దాం అంతే. ఫ్రై కాదు, ఇగురు కాదు, కర్రీలాగా ఉంటుందన్నమాట. ఇది చపాతీకి కూడా చాలా చాలా బాగుంటుందండి. ఈ చింతపులుపుతోటి బెండకాయ కూర చాలా బాగుంటుంది. బాగా పేస్ట్ అయిపోద్ది అన్నమాట, ఎక్కువ వాటర్ వేయకూడదు. ఇప్పుడు మరి సిమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చింత తొక్కు అంతా బెండకాయకి పట్టుకుంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇట్లా ఉంచుదాం ఒక 2 నిమిషాలు. చూద్దామా బెండకాయ ఎలా అయిందో. అబ్బా సూపర్గా ఉంది. చింత తొక్కుతో బెండకాయ భలే ఉడికిపోయింది. మంచి మంచి గుమగుమల వాసన వచ్చేస్తుంది చింతకాయ స్మెల్. ఇల్లంతా కూడా చాలా చాలా బాగుంది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. చపాతీలోకి అయితే సూపర్గా ఉంటుందండి, రైస్లో కూడా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి ఏం మసాలాలు పొళ్ళు ఏమీ లేవు కదా, చింతకాయ ఫ్లేవర్తో బెండకాయ కూర సూపర్గా ఉంది. దీన్ని ఒక బౌల్లో తీసేసి సర్వ్ చేసుకుందాం. సూపర్ కాంబినేషన్ అండి ఇది, చింతకాయ బెండకాయ సూపర్ కాంబినేషన్ ఇది, చాలా చాలా బాగుంటుంది. అందరూ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వెరైటీగా ఉందా? సూపర్గా ఉంది బెండకాయ చింతతొక్కు కాంబినేషన్ అదిరిపోయింది. అందరూ ట్రై చేయండి. బెండకాయ కూడా మన హెల్త్కి చాలా మంచిది, ఎక్కువగా తినాలంట. బెండకాయలో ఒక రకం జిగురు ఉంటుంది కదా, దానికి మనకి ఎముకల్లో జిగుర్లు ఇవన్నీ మోకాళ్ళ జిగుర్లు ఇట్లా అయిపోయినాయి అరిగిపోయిన వాళ్ళకి కూడా, కానీ పిల్లలకి కూడా, చదువుకునే పిల్లలకి కూడా బెండకాయ కూర ఫ్రైలు పులుసులు ఇలా పెట్టుకుంటున్నాం కదా, నోటికి కొంచెం పుల్ల పుల్లగా చాలా టేస్టీగా బాగుంటుంది. ట్రై చేయండి అందరూ. బాగుందా ఈ రెసిపీ? బాగుంటే అందరూ ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఒక లైక్ చేయండి. ఓకే అండి, మరో మంచి రెసిపీతో, మరో మంచి వంటతో, ఆరోగ్యకరమైన వంటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay, bye bye.